Praise the Lord. ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన book చూపించబోతున్నాను. ఆ book పేరే ఇండెక్స్ 66 కర్సివ్ రైటింగ్. ఇదేంటి కర్సివ్ రైటింగ్ book అనుకుంటున్నారా? ఈ ఒక్క book ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అయితే దీన్ని నాకు ఒక బ్రదర్ పరిచయం చేశారు. ఆ బ్రదర్ పరిచయం చేసినప్పుడు ఈ book నాకు చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి నేను ఎదురు చూస్తున్నాను మీతో కూడా దీన్ని పంచుకోవాలని చెప్పేసి. చూస్తే ఇండెక్స్ 66 క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ పేజ్ కనుక మనం చూస్తే 66 అంటే బైబిల్లో ఉన్న 66 పుస్తకాల పేర్లు ఉంటాయి. అయితే దీనివల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి అంటే, ఇలా మనకి ప్రతి పేజ్ లో ఇలాగా ఉంటదన్నమాట, జెనిసిస్, ఎక్సోడస్ అని. ఈ జెనిసిస్ అనే అక్షరాలు మీ పిల్లలు హ్యాండ్ రైటింగ్ మంచిగా రావడం కోసం కింద కర్సివ్ హ్యాండ్ రైటింగ్ నేర్చుకోవచ్చు. రోజుకి ఒకరు హ్యాండ్ రైటింగ్ రాస్తూ పైన కనుక మీరు గమనిస్తే 3 స్టోరీస్ ఉంటాయి. సో ఇది మీ పిల్లలకి బెడ్ టైం స్టోరీగా కూడా యూజ్ అవుతుంది. ఆ రోజు మీ పిల్లల చేత జెనిసిస్ అని రాయించి ఆ రోజు ఫస్ట్ స్టోరీ అయిన 6 డేస్ క్రియేషన్ మీరు చెప్పొచ్చు. అలాగే ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే, ఈ జెనిసిస్ యొక్క ఆథర్ ఎవరు అంటే ఆది కాండముని రచించింది ఎవరు? మోషే. అది ఏ కాలంలో రచించారు? 1445 టు 1405 BC. అలాగే ఈ జెనిసిస్ లో ఎన్ని చాప్టర్స్ ఉన్నాయి? మొత్తం 50 చాప్టర్స్. సో ఇలాగా బైబిల్లో ఉన్న 66 బుక్స్ నేమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్క బుక్కి 3 3 స్టోరీస్ ఉంటాయి. ఆథర్ నేమ్ అంటే రచించిన వాళ్ళ పేరు, ఆ కాలము, అలాగే ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ఆ బుక్ లో అనే విషయాలు మనకి ఈ బుక్ లో ఉంటాయి. సో ఈ ఒక్క book వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సో మన పిల్లలు చిన్న వయసు నుంచే దేవుణ్ణి ఎదగడానికి ఈ book ఎంతగానో ఉపయోగపడుతుందని నా మనసుకి చాలా బాగా అనిపించింది. సో దేవుడు ఈ ఆలోచనని ఆ బ్రదర్కి ఇచ్చినందుకు నేను ఎంతగానో సంతోషించాను. అలాగే లాస్ట్ లో కనుక మనం చూసుకున్నట్లయితే హెవెన్లీ ప్రేయర్ ఉంటది. అలాగే ఒక మంచి ఇమేజ్ తో కూడిన ఒక కవర్ పేజ్ ఉంటది అనమాట మనకి. సో టోటల్ గా ఇది చాలా బాగా నచ్చింది నాకు. మీకు కూడా పరిచయం చేయాలనుకుంటున్నాను. అంటే మీకు ఇంగ్లీష్ రాకపోవచ్చు, కానీ ఇప్పుడు మీ పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియంలోనే చదువుతున్నారు. At the same time Bible books English లో కూడా మీ పిల్లలు నేర్చుకుంటారు.
అది కాక ఇప్పుడు ఈ book మనకి అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది. సో లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు కొనండి, చక్కగా మీ పిల్లలకి యాక్టివిటీస్ నేర్పించండి, దేవునిలో మీ పిల్లల్ని ఎదిగేలా చేయండి. Praise the Lord.